ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో శ్రీ హెచ్ఎం శివరాం గారు అందించినటువంటి వ్యాసం దివ్యశిల్పి. సాయిరామ్. దీనిని నగచేసి నాకు ఇయ్యమని మీరు కంసాలి చేతికి బంగారం ఇచ్చిన తరువాత ఆయన దాన్ని అగ్గిలో పెట్టని, కొట్టని, లాగని, త్రుంచని బాధపడకూడదు, సంతోషపడవలను. అయ్యో నా బంగారమునికి ఇంత హింస పెట్టుతున్నాడే అని మీరు తప్పించిన వాడు దానిని నగ చేయక అట్లే తిరిగి ఇచ్చేస్తాడు కదా. అట్లాగే మిమ్మలను మీరు నాకు అర్పణము చేసిన తరువాత మిమ్మలను మంచి దివ్యాభరణముగా మార్చేందుకు నేనేమి చేసినాను మీరు సంతోషముగా సహింపవలెను. ఇంకా నగగా తయారయ్యే లోపల అయ్యో ఇట్లు చేస్తున్నారే, ఇంత హింస పెట్టుతున్నారే అని ఏడిస్తే నగ అయ్యేది ఎప్పుడు? జన్మ సాధకం ఎట్లవుతుంది? సాధకము కావాలంటే మీలో ఏమి ఉండవలనో తెలియనా శరణాగతి అన్నారు మాలో ఎవరు. కాదు కాదు, శరణాగతి అన్నా బంగారము నేను మీకు తిరిగి ఇచ్చే ప్రశ్నే రాదు. కానీ ఇక్కడ అది కాదు సమస్య. బంగారమును నగగా చేసి మరి మీరే ఇస్తారు. కాబట్టి అంతవరకు మీకు కావాల్సింది ఓర్పు అంతే. స్వామి సంభాషణ నిండు కరుణతో ఎట్లాగే సాగినది. అవతార రహస్యము, కస్తూరి తిలకం అనే శ్లోకమునకు వ్యాఖ్యానము, కరే కంకణము అని నా కంకణములు ఏవి ఇత్యాది విషయములను విపులీకరించిరి. మన నిత్య జీవనం యొక్క సమస్యలను మోసుకొని స్వామి దగ్గర పోతాం. వారు వాటన్నిటికీ సమాధానములు ఇచ్చి ఆశీర్వదించి మనలో సచ్చింతన, సత్ప్రవర్తన, సదాశయముల గురించి ధైర్య శ్రద్ధలను మనలో అభివృద్ధి చేయే కొరకు దానికి తగిన నాలుగు వాక్యరత్నములు మనకు అనుగ్రహించకపోరు. అది వారి కృపా విశేషము. దివ్య కౌశల్యముతో అవతరించిన శిల్పి కదా స్వామి. మన హృదయశిలపై వివేక వైరాగ్యముల చిత్రములన్నీ శిల్పి నాలుగే నాలుగు మాటలతో చెక్కుదురు. శంఖ చక్రం నచ్చటనే వదిలిపెట్టి వాటికి బదులు సుత్తి, శానము, చిత్రికలను తీసుకొని వచ్చి మనల్ని తీర్చిదిద్దే మహాశిల్పి బాబావారు. మన హృదయములు కఠిన పాషాణములుగా ఉండినా పర్వాలేదు, వాటిని మెత్తపరిచి తన పని పూర్తి చేసి సామర్థ్యము గలవారు శ్రీవారు. ఇట్లు హెచ్ఎం శివరాం. సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.